Hi guys, welcome to Ashwini vlogs. నేను మీ అశ్విని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సండే వచ్చిందంటే చాలు చాలా వరకు నాన్ వెజ్ నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అయితే మేము ఈ సండే తలకాయ కూర తెచ్చుకున్నాం. మేకతల పాయకూర అంటారు కదా, సో అదే. అవును, ఇంతకీ మీరు ఈ సండే ఏం తెచ్చుకున్నారో నాకు కామెంట్ చేయండి.
ఈ
తలకాయ కూరను అటో ఇటో పర్ఫెక్ట్ గానే వండుతా కానీ తినడం అయితే అస్సలు నచ్చదు. ఈ కర్రీ అంతా ఓ మాదిరి స్మెల్ వస్తుంది.
మీరు
కూడా నాలాగా తలకాయ బోటి తినని వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేసుకోండి.
నేను
ఎప్పుడు ఈ కర్రీ వండినా ఒకే విధంగా వండుతా. ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే చెప్పండి, నెక్స్ట్ టైం ట్రై చేస్తా.
కొత్త
కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వీటన్నింటినీ కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. కావాల్సిన మసాలా దినుసులు పక్కన పెట్టి అలాగే మనం తీసుకొచ్చిన తలకాయ కూరను రెండు సార్లు వాష్ చేసుకోవాలి.
కొంత
కొంతమంది అయితే కర్రీని కడగరు, కడిగితేనే బెటర్ అని నా కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న మసాలా దినుసులు అన్ని వేసుకోవాలి.
ఫీలింగ్
అవి కూడా హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ప్రెజర్
ప్రెషర్ కుక్కర్ లో మటన్ కూర కానీ తలకాయ కూర కానీ వండితే ముక్క మెత్తగా ఉడుకుతుంది.
అది
అది కూడా తక్కువ టైంలో. ఆనియన్ ఫ్రై అయినాక పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
తర్వాత కడిగి పెట్టుకున్న తలకాయ కూరను కొంచెం కొంచెంగా వేసుకొని ఆయిల్ అంతా ముక్కకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలిపెట్టుకోవాలి.
ఐ
అందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ కావాలన్నమాట.
రిలీజ్
రిలీజ్ అయిన వాటర్ తో కర్రీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కారం, ఉప్పు వేసుకోవాలి.
నాన్
నాన్ వెజ్ కాబట్టి ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటేనే బెటర్.
కారం
కారం, ఉప్పు ముక్కకు పట్టేంత వరకు ఒక ఐదు పది నిమిషాలు అలాగే ఉడికించుకోవాలి. నెక్స్ట్ రెండు పెద్ద గ్లాసుల వాటర్, ధనియాల పొడి, మటన్ మసాలా, కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్కి విజిల్స్ పెట్టుకోవడమే. ఒక ఎనిమిది నుంచి పది విజిల్ వచ్చేదాకా కూరనైతే ఉడికించుకోవాలి. ఆవిరిపోయినాక విజిల్ తీసుకోవాలి. సో ఇంకా హీట్ పోలేదు, అందుకోసం ఇంకా ఇక వేడి మీద ఉందన్నమాట కర్రీ. సో తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని లైట్గా కొత్తిమీర పైన చల్లుకుంటే సరిపోతుంది. వేడి వేడి తలకాయ కూర అయితే రెడీ.
కష్టపడి
కష్టపడి కూర అంతా వండినాక మా ఆయన ఏమన్నాడో తెలుసా? ఇది మన ఇంట్లోకి కాదు, మా ఫ్రెండ్స్ అందరం కూడా బయట దావత్ చేసుకుంటున్నాం. దాదాపు రెండు రోజుల నుంచి వర్షాలు పడి బయట కట్టెలు తడిచినాయి, అందుకే వండుకోలేక ఇక్కడికి తీసుకొచ్చా అని చెప్పేశాడు.
ఏమో
ఏమోలే, ఇంట్లో అయినా బయట అయినా నేను తలకాయ కూర తినను కదా అని వండిన కూర అంతా కూడా హాట్ బాక్స్ లో పెట్టి పంపించేశాను. మా పిల్లలిద్దరికి కొంచెం గ్రేవీ తీసి తినిపించాను అనమాట. ఇదే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye guys, love you all.